నాకు తెలిసి రత్నా సిస్టర్ ఉందనుకుంటాను. రత్నా సిస్టర్ మీరేనా ఉండేది? చెప్పండి ఎవరు చూస్తున్నారో. Just seven double nine free shipping. ఒక్కసారి చూడండి సారీ, మంచి లెమన్ ఎల్లో మీనా వర్క్ వస్తుంది. ప్యూర్ బెనారస్ శారీ అండి. రా మ్యాంగో, రా మ్యాంగో చీర మొత్తం జాల్ వర్క్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ జాల్ వర్క్. కింది వైపు పై వైపు సేమ్ బార్డర్ అండి. ఇదిగో సేమ్ బార్డర్ వస్తుంది. కింది వైపు పై వైపు రెండు ఇరువైపులా సేమ్ బార్డర్ వస్తుంది. సేమ్ బార్డర్ వస్తుంది. బార్డర్ చూడండి ఎంత నీట్ ఫినిషింగ్, చాలా బ్యూటిఫుల్ ఉంది, చాలా బ్యూటిఫుల్ ఉంది. ఎల్లో కట్ వర్క్ బార్డర్ వస్తుంది. రిచ్ పల్, ఇదంతా మీనా వర్క్, జాల్ వర్క్ వస్తుంది. చాలా బాగుంది మేడం. ప్లీజ్ వీడియో క్లారిటీ వస్తుందా లేదు ఒక్క చిన్న మాట కామెంట్ చేయండి ఎవరున్నా కూడా. ఇదిగోండి పళ్ళు, పళ్ళు చాలా బ్యూటిఫుల్ ఉంది, చాలా బాగుంది శారీ. క్వాలిటీ అయితే అవసరం లేదు, అంత బ్యూటిఫుల్ ఉంది.
అండ్ దీనిపైకి మంచి ఎల్లో కలర్ బ్లౌజ్ అండి, మంచి yellow colour blouse. Please madam, video clarity ఉందో లేదో ఒక్క చిన్న మాట కామెంట్ చేయండి. నిజంగా చాలా మీరు చెప్పట్లేదండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి madam. Just thirteen double nine అండి, మంచి offer price, just thirteen double nine, just thirteen double nine. Okay అండి, బాయ్ అండి. ఇంతవరకు లైవ్లో ఉండి సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thank you so much. ఎవరున్నా కామెంట్ చేయట్లేదు, కానీ ఖచ్చితంగా ఎవరో అయితే ఒకరు ఉన్నారండి. ఉన్న వాళ్ళకు కూడా thank you so much. ఇంత మంచి కలెక్షన్ చూపిస్తున్నా కూడా మీరు కామెంట్ చేయకోకుండా ఉన్నారంటే చాలా బాధగా అనిపిస్తుందండి. అసలు ఎంత మంచి కలెక్షన్, లైట్ వెయిట్ పట్టు శారీస్, రీజనబుల్ ప్రైజెస్ అండి. ఒక చిన్న కామెంట్ చేయండి, వీడియో బ్లర్ వస్తుందా, క్లారిటీ వస్తుందా అనేది ఒక చిన్న కామెంట్. చాలా బ్యూటిఫుల్ అండి.